రా వచ్చి తొయ్యి, చూస్తున్నాం నుంచుని అక్కడ. ఆ క్యాష్ బ్యాక్ కొట్టుకొచ్చింది ఫ్రెండ్స్. ఎంత ఉంటుందో గెస్ చేయండి మీరు.
తెగిపోతాయే కాదు, కొత్త సెక్కేస్తామే.
చాలా ఇబ్బంది పడుతున్నా ఫ్రెండ్స్ నేను.
అవన్నీ చేస్తాయి.
ఇదిగో గాయ్స్, ఇదే మన ప్లేస్. బోట్ రెడీ చేస్తున్నారు లోపలికి వెళ్ళడానికి. మన లొకేషన్ వచ్చేసి నిజాంపట్నం పోర్ట్. ఇది మన బోట్. ఇదిగో మన పార్ట్నర్ జాంకాయలు అంటున్నాడు. అదిగో గాయ్స్, మన బోట్ నొప్పి తీస్తున్నాడు. ఇక లోపలికి వెళ్ళటమే. రా వచ్చి తొయ్యి, చూస్తున్నాం నుంచుని అక్కడ.
ఆయన తప్పబలం,
తీరా
ఆయన బాహుబలి.
అవి పీతలకి అది వేసేద్దాం అన్నాడుగా. ఆ క్యాష్ బ్యాక్ కొట్టుకొచ్చింది ఫ్రెండ్స్. ఎంత ఉంటుందో గెస్ చేయండి మీరు.
ఎంటీ బ్యాగ్ ఎంపూటి. కాలు జారిందిలే అని చెప్పి చెయ్యి కింద పెట్టామనుకో, చేతులు మర్చిపోవడమే. అర్థమైందా?
తెగిపోతాయా?
తెగిపోతాయే కాదు, కొత్త సెక్కేస్తామే. రావా.
ఫస్ట్
ఫస్ట్ టైం అది పట్టుకుంటే
టైం బోట్ ఎక్కుతున్నా ఫ్రెండ్స్.
అయితే ఇది ఇచ్చేసి
చూడండి నా
అదే మరి. దా నేను పట్టుకుంటాను, ఎక్కు నువ్వు ఫస్ట్. వెలుగో ఇవి ఉన్నాయి సావా కరువుస్, కరువుస్ మీద ఈ కాళ్ళు వాటి మీద వెళ్ళు.
వెళ్ళిపోతాను అనుకుంటా నేను.
అదిగో చెప్పా, ఆ కరువు మీద వేయరా అని.
దీని మీద దాని మీద వేస్తే
ఆ కమ్మిల మీద ఎత్తే
సపోర్ట్ ఉంటుందా?
లేదనుకో నీ కాలు కిందకి దింగేసిద్ది.
అమ్మా
మనందరం కిందకి వెళ్తాం.
ఓ ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది పడుతున్నా ఫ్రెండ్స్ నేను. అమ్మ ఎక్కేసాం.
దాన్ని నీళ్ళలో పారదంగా మాక ఇక రాని కూడా రాదు తిరిగి. పోయినా
మావాడు ఎక్కుతున్నాడు.
ఈ కర్ర తీసి పారదింగితే పోయింది.
ఇక
పీతలకి మేత, పీత రిమ్ములు ఇవి. తెడ్డేసేదేమో అటు పక్కను, నటించేదేమో నువ్వా. ఓకే గాయస్, ప్రస్తుతానికైతే
ఇటు వచ్చి లాగబాకు, స్పీడ్ ఆగిపోయింది. నువ్వు ఎదురు, నేను అట్లా ఆగుతున్నా, నువ్వు ఇట్లా ఆగుతున్నావు ఎదురు.
ఇదిగోండి పీతలు పట్టడానికి రిమ్ములు అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసేసాం. ప్రతి దాంట్లోనూ మేత కట్టాం. ఇదిగోండి మేత ఇక్కడ కట్టాం.
మేము తినకుండా వాటికి కడుతున్నాం అయ్యా.
ఇది
అదైతే నెంబర్ 1 కూడా ఇది. ఆ బెచ్చంలోకి వచ్చి చేయటమేక.
హూప్స్. ఇవన్నీ పీతలు పట్టడానికి వాడాలి. ఇప్పుడు ఈ రిమ్ములన్నీ నీళ్ళలో వేసేస్తే ఆ మేత తినడానికి వచ్చిన పీతల్ని మనం తినడానికి లాగేద్దాం. 1 కాదు, ఇది 2. ఆల్రెడీ 1 డౌన్ అటు వేసేసాం, ఇది 2 డౌన్. ప్రశాంతంగా ఉంది అయ్యా.
అనకొండ అనకొండలు చూపించారు.
అనకొండ లేదు అన్నం వస్తుంది లేటెస్ట్ బట్ అనకొండ ఇరగదీసే కామెడీతో వస్తుంది ఈసారి.
One eternity later.
Hi guys, ఇందాడేసి రింగులు తీసుకోవడానికి లోపలికి వెళ్తున్నాం.
okay,
చూడండి,
పెట్రోల్ కూడా అయిపోయింది ఇంజిన్లో. పెట్రోల్ కూడా కొనుక్కున్నాం, ఒక 100 రూపాయలది, 100 110 రూపాయలు కొన్నాం.
చూద్దాం ఎన్ని పీతలు పడి ఉంటాయో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి కింద.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
మళ్ళీ కిందకే పోతుంది.
లోతు
చెత్త
ఫస్ట్ the చెత్త వచ్చినది.
ఫ్రై చేసుకోవాలి ఎంత ఒళ్ళగా.
జెల్లీ ఫిష్ ఉంది దాని పక్కన.
జెల్లీ ఫిష్ కాదు కానీ ఇదేంటో కవర్ ముంచిది,
దాని తల్లి ఫిష్ లే,
ఇది ముంచి తెంగిందిరా దీన్ని. ఎటు తెలియకుండా
చేప ఉందేంటి అందులో?
ఇదిగో
రింగ్ నెంబర్ 4 మరి ఒకటి ఇందులో అన్న రావే.
ఏమో రావట్లే, చెత్త వస్తుంది కానీ
అదే పోటు వచ్చిందిగా, దింగుంటాయి అన్నీ కలిసి.
పోటు.
5 రింగులు ఎత్తాం గైస్. కాకపోతే ఇప్పుడు దాకా ఒక్క దాంట్లో కూడా పీత పని పడలేదు.
పీత కాదు కదా, పిత్త వరకు కూడా కనపడలేదు ఫ్రెండ్స్.
పిత్త పరుగులు లాంటిది ఏదో ఒకటి పడింది కానీ చచ్చింది అది లోపల పారనీకి. పీతలు అయితే పడలే.
పోటు ఎక్కువైపోయేసరికి పీతలన్నీ ఇంటికి వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్.
మాకు బాగా పోటేసినాయి 5 రింగులకి.
అదిగో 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 అదిగో.
ఇంకొకటి అయితే మనకి దగ్గరలో ఉంది, అది కూడా లేపాలి, అది కొంచెం దాటిపోతున్నాం. ఓకే అన్నయ్య తీస్తాడు ఇప్పుడు. అది మరి పైకి తేలుతుంది ఏంది కామెడీగా.
ఇటు తిరుగుతుంది
అదిగో గాయస్ మనకంటూ ఇది పడిందేమి.
పనికిరాని పీత.
వాడు దరిద్ర దేవత మంచి స్నేహితులు. అతనిని బాగుపరచుట బహుదుర్లభము.
ఎంత కష్టపడితే మనకు దొరికింది ఈ పిత్రేగాడు దొరికాడు.
Next one ready catch.
ఇందులో ఉల్లిపాయ తొక్కలు వచ్చినాయి
అందుకే చెత్త అంతా కాలంలో పడేది ఫ్రెండ్స్, సముద్రంలోకి వచ్చేస్తుంది.
అడ్డుపడింది
అంటుంది, అదిగో కవర్ ఎలాడుతుంది.
కవర్లు గోతాలు అయిపోతున్నాయి మనకి. అబ్బో అసలు ఎక్కడో ఉందండి రింగు, వేళ ఉండదు ఇంక దీనిలో పీత లేదులే. అయినా
మమ్ము బాగా ఇబ్బంది పెట్టేసింది ఇది కూడా.
ఓ లైట్ హౌస్ వెలిగేసింది బావా.
వెలిగిందా? అది వెలిగిందంటే మన దీపం మారిద్ది. దోమలు వస్తాయి, దోమలు వస్తాయి అటు ఇటు కుద్దరు విటాడిస్తాయి నీకు నాకు, మామూలుగా కాదు.
ఏంటి బావా, ఏంటో బావా భయపెట్టేస్తా.
మడదోమలు మామూలుగా ఉంటే అనుకుని డ్రిల్ బిట్తో డ్రిల్ వేసినట్టే బాడీలోకి.
చూడండి ఫ్రెండ్స్, చెత్త ఎక్కువైపోయింది ఫ్రెండ్స్, దీంట్లో కూడా కష్టమే ఫ్రెండ్స్.
దద్దుర్లు అయితే ఎలా వస్తాయి అనుకున్నావు, ఒంటి మీద దద్దుర్లు
ఇది పైకే ఉంది.
లే పీతలే.
చెత్త చెత్త.
మళ్ళీ పీతలేదు మామ.
పెద్ద ఏట్లోకి వెళ్ళడమే కరెక్ట్.
ఏట్లోకి వెళ్ళినా ఇక మన చెప్పాక నువ్వు స్టార్టింగ్లో అన్నాక లక్ కూడా ఉండాలి. ఒక దాంట్లో ఒక పీత అన్నద్దని వచ్చింది, పిల్ల పీత, ఎంత పీత వచ్చింది.
పెంచుకోండి ఫ్రెండ్స్, పెంచుకోండి ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలంటే.
రేపు పొద్దున్న అయితే మనం గేలం వేద్దాం అయ్యా.
గాయస్ ఒక్కటంటే ఒక్కటి కూడా పడలేదు గాయస్.
ఒక్క పీత కూడా పడలా, ఒక్కడ కూడా పడలా.
చీకటి కూడా అయిపోయింది, దోమలు అటాక్ చేస్తున్నాయి. మేము ఇప్పుడు తప్పించుకోవాలంటే ప్రయత్నిస్తున్నాం.
వేట వేస్ట్ అయింది, టైం వేస్ట్ అయింది, మేత కూడా వేస్ట్ అయింది. వాడి కోసం పెట్టిన మేత వేస్ట్ అవ్వలేదు. అది మళ్ళీ మళ్ళీ వేయొచ్చు కదా అన్నగారు, అది మళ్ళీ వేయొచ్చులేదు.